Shri గురుభ్యో నమః. రాముడు పరశును ధరించి కాస్త పరశురాముడయ్యాడు. పరశురాముడై చక్కగా ధనుర్విద్యను అభ్యసించి శివుడి అనుగ్రహము, కేశవుడి అనుగ్రహం పొందిన తర్వాత ఆ రేణుక జమదగ్నిల ఐదవ కుమారుడిగా ఉండి చక్కగా కాలం గడుపుతున్న సందర్భం లోపల జమదగ్ని భార్య అయిన రేణుక ఒకానొక రోజు నదీ తీరం లోపల స్నానమాడి నీళ్లు తీసుకురావడానికి అన్నట్టుగా బయలుదేరింది. అదే సమయం లోపల చిత్రరథుడు అనే పేరు గల ఒక గంధర్వరాజు అక్కడ నీళ్లలో కన్యల చేత క్రీడిస్తూ నీళ్లలో కనిపించినాడు. ఆ కనిపించిన ఆ చిత్రరథుడి గంధర్వ సౌందర్యానికి ఒక్కసారిగా ఈ రేణుకాదేవి యొక్క మనసు గతి తప్పింది. మానసికంగా మనసు చెదిరింది, గతి తప్పింది, మనసు అనేది కాస్త చెదిరింది. చెదిరేసరికి అప్పుడు జమదగ్ని ఋషి ఏం చేశాడు? ఆమె ఋషులు అన్నప్పుడు ప్రతీది కూడా కనిపెడుతూ ఉంటారు. ఆ విధంగా కనిపెడుతూ ఉండి తమ పర్యావసనంగా ఎప్పుడు ఏది ఏ విధంగా జరగాలో ఆ విధంగా జరిపిస్తూ ఉంటారు. కాబట్టి ఋషులు ఏం చేశాడు? జమదగ్ని తన నలుగురి కుమారులను పిలిచాడు. పిలిచి మీరు మీ నలుగురు కూడా వెళ్ళి ఆ యొక్క మీ తల్లిని శిరస్సును ఖండించి తీసుకురండి అని చెప్పేసి చెప్పినారు. దానికి తల్లి మీద ప్రేమ చేత ముందు ఒక్కొక్క కొడుకుగా ఎవ్వరూ అడిగినా కానీ మేము వెళ్ళము అని చెప్పేసరికి వాళ్ళందరినీ కూడా శపించి మీరు చెట్లు పుట్టలుగా మారిపోండి అని చెప్పేసి వాళ్ళను శపించడం జరిగింది. అప్పుడు చివరి కుమారుడైన పరశురాముని పిలిచి, Parashurama నువ్వు వెళ్ళు, తల్లిని శిరస్సును ఖండించి తీరాపు అని చెప్పేసరికి అప్పుడు పరశురాముడు పితృవాక్య పరిపాలన చేస్తూ వెళ్ళి ఆ రేణుకాదేవి శిరస్సును ఖండించి తీసుకురావడం జరిగింది. అప్పుడు తండ్రి యొక్క శిరస్సునే ఖండించావు, నీకేం వరం కావాలో కోరుకో అనేసరికి అప్పుడు మొట్టమొదట పరశురాముడు కోరుకున్న వరం తన తల్లిని మళ్ళీ బతికించమని కోరుకున్నాడు. అంటే మిగిలిన కుమారులు ఎవ్వరూ కూడా సాహసించలేదు. ఎందుకు సాహసించలేదు అంటే జమదగ్ని తపోనిష్ట, జమదగ్ని యొక్క తపస్సులు, ఆయన ఋషి, ఆయన యొక్క మాహాత్మ్యము, ఆయన యొక్క ఆయన జ్ఞాన సముపార్జన ఎక్కిన శక్తి కేవలం పరశురాముడికి తెలుసు. తన తల్లిని మళ్ళీ అంటే ఒకసారి తప్పు చేసిన తర్వాత ఆ తప్పు శరీరంతో మళ్ళీ మానసికంగా తప్పు చేసిన తర్వాత ఆ శరీరంతో ఋషులు, మునులు, దేవతలు ఎప్పుడు కూడా ఉండేవారు కాదు. మళ్ళీ చనిపోయి మళ్ళీ పుడితే అప్పుడు ఆ పాపం అనేది పరిహారం అవుతుంది. కాబట్టి తన తండ్రి ఎందుకు ఆ విధంగా చేస్తాడో పరశురాముడికి తెలుసు. అందుకే తండ్రి ఖండించమనగానే ఖండించాడు, వరం కోరుకోమనగానే మళ్ళీ తల్లిని బతికించమన్నాడు. అప్పుడు మళ్ళీ తల్లిని బతికించమని మొట్టమొదట వరం కోరుకునేసరికి అప్పుడు తల్లి మళ్ళీ బతికింది. మళ్ళీ సజీవ శరీరం చేత మళ్ళీ నిష్కల్మషంగా మళ్ళీ ఏ విధంగా రేణుకాదేవిందో ఆ విధంగా మళ్ళీ కనిపించింది. ఆ తర్వాత మళ్ళీ ఏమన్నాడు, చెట్లు పుట్టలుగా మారిన తన అన్నలందరినీ కూడా మళ్ళీ బతికించమని కోరేసరికి మళ్ళీ వాళ్ళందరూ కూడా మళ్ళీ మానవ శరీరం పొందినారు. ఆ విధంగా ఏక సమయం లోపల పరశురాముడు పితృవాక్య పరిపాలన, మాతృభక్తిని చాటుకోవడమే కాకుండా అక్కడ యుక్తాయుక్తి అంటే ఏ విధంగా ఆ సమయానికి ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తించి ఆ విధంగా జమదగ్ని యొక్క శక్తిని, రేణుకాదేవి యొక్క శక్తిని అందరికీ కూడా తెలియజేశాడు. ఆ రేణుకాయే మాహూర్యే ఏకవీరికగా మనకు మాహూర్లో దర్శనమిస్తుంది. కాబట్టి ఇక్కడ రేణుకా జమదగ్నుల అనుగ్రహము, అదేవిధంగా పరశురాముల అనుగ్రహం ఈ కథ విన్నంత మాత్రం చేత మనము పొందవచ్చు.